Hello అండి, welcome to Hemagiri vlogs. మేము vizag లో ఫ్రీక్వెంట్గా విజిట్ చేసే ప్లేసెస్లో kailasagiri ఒకటని చెప్పాలండి. ఇంత రెగ్యులర్గా విజిట్ చేసినా సరే నేను kailasagiriలో ఉన్న ఒక ఇంపార్టెంట్ ప్లేస్ మిస్ అయ్యానండి. ఇది kailasagiri లోపలే 1 కిలోమీటర్ రేడియస్లో ఉంది. ఇది తెలుగు సాంస్కృతిక నికేతనం అనమాట, వరల్డ్ ఆర్ట్ మ్యూజియం అని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిచే 2015లో ఇనాగ్రేట్ చేయబడిందండి. చూడండి, మనం ఇక్కడ ఎంటర్ అవగానే మనకి ఒక డోమ్లా ఉండి దశావతారాలు మనకి తంజావూర్ పెయింటింగ్ టైప్లో చెక్కబడి ఉన్నాయండి. చాలా అందంగా అనిపించింది. ఇలా ఎంటర్ అవగానే మనం ఎన్టీ రామారావు గారు మనకి పలకరిస్తున్నట్లుగా ఒక విగ్రహం నిలబడి ఉంది. అతనైతే ఇంకా నిలబడినట్టే ఉన్నారండి. చాలా కలగా ఉంది విగ్రహం. ఇంకొంచెం లోపలికి వెళ్ళగానే మనకి వాల్ పైన ఆర్ట్స్, అలాగే 70కి పైగా తెలుగు నాయకులు, అలాగే ఫ్రీడమ్ ఫైటర్స్, అవార్డు గ్రహీతలు, ఇలా చాలామంది పిక్చర్స్ డిస్ప్లేలో కనబడతాయండి. ఈ పోర్ట్రైట్ పిక్చర్స్లో ఉన్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కావడం విశేషం అండి. మనకి లోపల ఒక మ్యూజియంలా ఏర్పాటు చేశారండి. రౌండ్ టేబుల్ హాల్లా ఉంటుందన్నమాట. దీనిలో 200కి పైగా మనకి స్కల్ప్చర్స్ చెక్కబడి ఉన్నాయి. తిరుపతి, అలాగే 1000 స్తంభాల గుడి, తెలుగు తల్లి విగ్రహం, మొల్ల, ఇలాగా చాలామంది విజయనగర సామ్రాజ్యం, ఇలా చాలా మంది స్వతంత్ర సమరయోధులవి, అలాగే రాజులవి, ఇలాగా చాలా స్కల్ప్చర్స్ ఉన్నాయండి. ఇక్కడ మనం బ్రీఫ్గా తెలుసుకోవాలంటే ఇక్కడ షో వేస్తారంటండి. మనకి 50 మెంబర్స్ కన్నా ఎక్కువ మంది ఉంటే మనకి రౌండ్ టేబుల్ లోపల ఒక డిస్ప్లే అవుతుందంట, షోలా వేస్తారంట. మనం ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు వెళ్తే మనకి వేసి ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెనేషన్ వస్తుందంటండి. చాలా బాగుంటుందని చెప్పారు. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు అంత క్రౌడ్ లేకపోవడం వల్ల మేము ఆ షోని చూడలేకపోయామండి. మీరు ఎవరైనా చూసినట్లయితే నాకు కామెంట్ చేయండి తప్పకుండా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది సీటింగ్ పొజిషన్ అనమాట. ఇది రౌండ్గా తిరుగుతూ ఉంటుందంటండి. మనకి ఒక్కొక్క దాని గురించి లైట్ వేసి ఎక్స్ప్లెయిన్ చేస్తారంటండి. నాకైతే ఈ ప్లేస్ ఒక్కసారి చూడడానికి బాగానే ఉంటుంది అనిపించిందండి. మీలో ఎవరైనా ఈ ప్లేస్ని విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.